నేను మీడియా మిత్రుల ద్వారా ఇవాళ చెప్పదలుచుకున్నా సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకున్నారో రాజ్యాంగాన్ని రద్దు చేయడం ద్వారా రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం ద్వారా ఎట్లా రిజర్వేషన్లు దెబ్బతీయాలనుకున్నారు ఆధారాలన్నింటిని కూడా ఐదు గంటలకు మీడియాకు విడుదల చేస్తా దేశ ప్రధానమంత్రిగా అబద్ధం చెప్తున్నా నరేంద్ర మోడీ గారు మీ స్థాయికి మీ హోదాకు ఇది తగదు ప్రధానమంత్రి గారు మీరు మీ పార్టీ రెండు వేల సంవత్సరంలోనే రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడానికి కమిషన్ ను నియమించును మీరు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చును సాయంత్రం ఐదు గంటలకు రెండు వేల సంవత్సరంలో రాష్ట్రపతి ప్రసంగంలో రాజ్యాంగం మార్పు గురించి బీజేపీ ప్రభుత్వం ప్రస్తావించింది పార్లమెంటులే ప్రకటన చేసింది ఈ వివరాలన్నిటిని కూడా ఈరోజు దేశ ప్రజలకు నేను విడుదల చేయదలుచుకున్నా నేను మీ రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటుంటే రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటుంటే అది వద్దు ఈ దేశంలో దళితుల గిరిజనులు ఇంకా ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు రిజర్వేషన్ ఉండాలి వాళ్ళకే కాదు బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి అని నేను చెప్పిన దానికోసం నా మీద కేసు పెడతావా ఆ కేసులకు భయపడతానా నేను ఇరవై ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదొడుపులను చూసినా ఎన్నో ఆటుపోట్లను చూసినా ఇవాళ మీరు అనుకుంటూనే గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ మీద పెత్తనం చేస్తామని అందుకే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మా యాభై లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది తెలంగాణ పౌరశాంతి గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ చూద్దాం తెలంగాణ పౌరుశా గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా మా రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావు అంటే తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు కబర్దార్ ప్రధానమంత్రి గారు మీరు అనుకుంటూనేమో తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని ఇది నా ఊరు ఇది నా ప్రాంతం నా ఊరికి వచ్చి నన్నే బెదిరిస్తావా నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేయొద్దని అడిగిన రాజ్యాంగాన్ని మార్చొద్దానే అన్నా వేళ నీకు నచ్చితే నా మాట విను నచ్చకపోతే నా ఇష్టం రాజ్యాంగం మార్చే రిజర్వేషన్లు రద్దు చేస్తానే ప్రజల్ని ఓట్లు అడుగు ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాలను అంతే తప్ప మీరు ఆలోచన సోదరులరా పక్కు రోడ్డు మా నూరుకు వచ్చి మా నూరు చౌరస్తులు నిలబడి మనల్ని అవమానించే విధంగా మన ఊరు వాళ్ళను తింటూ ఊరుకుంటే మనం ఊరుకుంటామా ఉంటామా మనకేమన్నా విభేదాలు ఉండొచ్చు మనకి భిన్నభిప్రాయాలు ఉండొచ్చు కానీ మన ఊరు గౌరవం వచ్చినప్పుడు ఊరంతా ఏకంగా కావాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవ్వాల నన్ను ఒక్క తారీఖు నాడు అంటే ఇయాల ఢిల్లీలో పోలీస్ స్టేషన్ లో హాజరు కావని హుకూం జారీ చేసిన అమిత్ షా గారు ఏం దౌర్జన్యమే ఇది నేను ఇలా కోడిట్ల మీటింగ్ పెట్టుకున్నా సాయంత్రం కుక్కట్పల్లిలో పెట్టుకున్నా ఆ తర్వాత షేర్లింగపల్లి పెట్టుకున్నా రేపు జగిత్యాలకు వస్తున్నా నేనంట ఎన్నికల ప్రచారం అంతా మానేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో రాజ్యాంగం ఎందుకు రద్దు చేస్తున్నారు రాజ్యాంగాన్ని ఎందుకు అని అడిగినందుకు ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో ముద్దాయిగా పోయి నేను హాజరు కావాలనంట ఇదేనా మీ నీతి ప్రధానమంత్రి గారు మీకు ప్రధానమంత్రిగా బాధ్యత ఇచ్చింది ప్రజలు రేవంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్లో వేయడానికేనా ఇదా మీరు నేర్చుకున్నది ఇట్లా భయపడి ఎంతకాలం మీరు రాజ్యాన్ని వెళ్తారు ఇట్లా భయపట్టించి ఆధిపత్యం చెలాయించి అన్యాయంగా రాజ్యాలు ఏలాలనుకుంటే నిజాం నవాబ్ ఏంపాటికి ఏం గతి పట్టిందో కనుక్కోండి రజాకర్ల పరిస్థితి ఎక్కడికి పోయిందో మీరు ఒక్కసారి తెలుసుకోండి ఈ ప్రాంతం కొమరం భీం రామ్జీ గోండు సర్దార్ సర్వై పాపన్న చాకలి ఐలమ్మ దొడ్డి కొమరయ్య లాంటి వీరులు ఏలిన ప్రాంతం ఇది ఆ పౌరుషం మాలో ఉంది మీరు భయపెడితే భయపడడానికి ఈడ ఎవరు సిద్ధంగా లేరు